క- Mana_mydukur మున్సిపాలిటీ టోటల్ వచ్చిందంటే కనపడాలి. లైటింగ్స్ అనేది చాలా వేరే వేరే. ఈ నుంచి సెంటర్ నుంచి కడప రోడ్డుకు, సెంటర్ నుంచి బద్వేలు రోడ్డు, సెంటర్ నుంచి మన ఆ, నంద్యాల రోడ్డు, కడప నుంచి ప్రొద్దుటూరు రోడ్డు, అన్ని రోడ్లలో లైటింగ్స్ అనేవి లైటింగ్ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. దానికి ఒక అమౌంట్ చాలా ఉంటే నేను కలెక్టర్ దృష్టికి తీసుకుపోతా. దానికి ఫండ్స్ ఏ రకంగా నలభై యాభై లక్షలు తెప్పిస్తా. అది కూడా ప్రిపేర్లో పెట్టేసి మనం నెక్స్ట్ ఇరవై ఆరు జెండా పతాకం ఎగరేసేటప్పటికల్లా ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోవాలి. ఎందుకంటే కొంచెం చేంజెస్ కావాలి. ఈ ఈ మా మటన్ మార్కెట్ అనేది, కూరగాయల మార్కెట్ అనేది స్థలం చూసి మనం ఎక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కట్టాలా, కడితే అందరికీ ఆ అబ్సల్యూట్ వచ్చిందే దానికి ఆ బాడీ కూడా మున్సిపాలిటీ వచ్చినాక దాని బిల్డింగ్ కట్టేదానికి ఆ ప్రణాళిక వేస్తాం. అది చూసిన తర్వాత నెక్స్ట్ స్టెప్లో మనం నిర్ణయం తీసుకుందాం. ఇప్పుడు మాత్రం ఈ పనులు ఆ, జనవరి ఇరవై ఆరు జాతీయ పతాకం ఎగరేసినప్పుడు మనం అందరం కలిసి సెంటర్లో జాతీయ పతాకం ఎగరేయాలి. అది మీరు ఇమీడియట్గా వాట్సాప్ బేస్లో మీరు పనిచేయాలి.